హలో అందరికీ, ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మొన్నైతే మా అంకుల్ అమెజాన్లో ఏదో ఆర్డర్ పెట్టారంట. అది మా అడ్రస్కే పెట్టారు. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇదైతే చాలా బరువుగా ఉంది ప్యాకేజింగ్ అది కూడా. మొత్తం మా ఇంట్లో వాళ్ళందరూ కలిపి తీసాం ఇది. సో వీడియో చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి సుజాత బ్రాండ్, చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. జ్యూస్ మిక్చర్ అనమాట. ఈ జ్యూస్ మిక్చర్ ఏంటంటే మనకి ఎలానో సమ్మర్ వస్తుంది కదా, ఎక్కువగా లిక్విడ్స్ అవి తాగడానికి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. ఫ్రూట్ జ్యూసెస్ అనేవి మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి, అలానే మనకి కన్వీనియంట్గా ఉండదు, మనకు నచ్చినట్టుగా చేయరు కదా వాళ్ళు. అందుకే మనమే ఇంట్లో హెల్తీగా చేసుకున్నాం అనుకోండి, మన హెల్త్కి మంచిది, అలానే అన్నిటికీ మంచిది అనమాట. ప్యూర్గా తాగుతాం కదా. సో దీంట్లో ఏంటంటే ఓపెన్ చేయగానే మనకి ఫస్ట్ మాన్యువల్ కార్డ్ అయితే ఇచ్చారు. అందులో క్లారిటీగా మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అవి చూసి చదువుకొని అప్పుడు యూజ్ చేయండి. చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అయితే. నేనైతే ఆన్లైన్లో అంత పెట్టి కొంటున్నారు, ఎలా వస్తుందో ఏంటో అని అనుకున్నాను. కానీ చూసిన తర్వాత ఓహో ఇందులో కొనడం కరెక్టే అనుకున్నాను. చాలా బాగుంది. ఇందులో ఏంటంటే మనకి రకరకాల వెరైటీస్ అనమాట. ఓన్లీ సుజాతలో మిక్చర్సే కాకుండా చాలా కిచెన్ ఐటమ్స్ అనేవి మోడల్స్ ఉన్నాయన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో. దీంట్లో ఏంటంటే ఇది juicer cum mixture cum grinder, three in వన్గా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏమైనా మసాలాస్ అవి యూజ్ చేసి గ్రైండ్ చేసుకోవాలన్నా, అలానే జ్యూస్ మిక్స్ చేసుకోవాలన్నా, పిండిలు అవి మిక్స్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఈ సమ్మర్కి మనకి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఏంటంటే టూ జార్స్ ఇచ్చారు. ఆ జార్స్ని మనం మనకి నచ్చినట్టుగా సెట్ చేసుకోవాలన్నమాట. జ్యూస్ కావాల్సినప్పుడు జ్యూస్, అలానే మిక్స్ చేసుకునేటప్పుడు మిక్చర్స్ అలా పెట్టుకోవాలి. ఇదైతే చాలా బాగా అనిపించింది. The best part ఏంటంటే ఇందులో మనకి జ్యూస్ చేసుకునేటప్పుడు వేస్ట్ అంతా ఒక సైడ్కి, అలానే డ్రింక్ అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది, లిక్విడ్ అంతా. అలా అయితే మనకి ఈజీ ఉంటుంది కదా. సో చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అది కూడా. జార్స్ మా ఇంట్లో అయితే కొన్ని కొన్ని రోజులకే పోతాయి, అంటే బ్లేడ్స్ అవి కూడా అరిగిపోవడం అలా ఉన్నాయి. ఇదైతే మరి అలా కనిపించట్లేదు, చాలా బాగుంది ఇదైతే చూడటానికి.
వెళ్ళిపో నువ్వు అర్జెంటుగా వెళ్ళిపో.
వాడిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. మనకి ఇది వారంటీ కార్డ్ కూడా ఇచ్చారు, వన్ ఇయర్ వారంటీ కార్డ్ ఇచ్చారనమాట. ఇది మనకి నైన్ హండ్రెడ్ వాట్స్ మోటార్తో చాలా స్మూత్గా రన్ అయ్యే విధంగా మనకి చాలా కంఫర్టబుల్గా ఇచ్చారనమాట.
అవి మొత్తం తీయడానికి నేను, మా అమ్మ, మా డాడీ మొత్తం సాహసాలే చేసేసామన్నమాట. అలా ఉంది అది, చాలా బరువుగా ఉంది ప్రోడక్ట్ అయితే. చూడండి ఎంత బాగుందో. నేను దీన్ని చూసాక ఓన్లీ జ్యూస్ మిక్సరే ఇంత కాస్టా అనుకున్నాను. బట్ ఇది చూసాక ఏంటంటే అయ్య బాబోయ్ చాలా బాగుంది అనిపించింది. ఈ juicer cum grinder cum mixer మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇప్పుడే ఆర్డర్ చేసేసుకోండి. ఈ సమ్మర్లో మీకు బాగా యూజ్ అయ్యే వస్తువు అనమాట ఇది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది, అలానే ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ గురించి లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, keep smiling.